So Bhamakalapam 2 ఇందులో మంచి హెల్ప్ ఈ మీకు తెలుసా?
అది ఒక బెస్ట్ క్యారెక్టర్ అండి. నెగెటివ్ priyamani గారితో చేసింది.
మీ యాక్చువల్లీ ఆ ప్రీమియర్ కూడా మనం కలిసాం.
అవునవును. priyamani గారు, అవునవును. అక్కడ మన ఏఎంబీలోనే అది కూడా.
అవును, ఏఎంబి ప్రీమియర్స్ ప్రతిదానికి నేను రాకేష్ గారిని కలుస్తాను మ్యాక్సిమం.
ఆ! నాకిది priyamani గారితో చాలా బెస్ట్ మూమెంట్ అండి.
సో దీని డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా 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 కామ్గా ఉంటారనమాట.
హ్మ్.
సో నేను మీకు తెలుసా, నేను ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాను వేరే ఛానల్కి.
<laughs> ఓకే. మీకు మాట్లాడాడా ఏమన్నా?
చూసారా, అంత కామ్గా ఉంటారు.
మాతో మాట్లాడతాడు. మాతో మాట్లాడతాడు.
యా, బట్ మాట్లాడారు
చెప్తాడు అన్నీ. But Abhi such a nice guy. ఇందులో priyamani గారితో నాకు చాలా బెస్ట్ మూమెంట్స్ అండి. నేనును priyamani గారు, ఇంకో క్యారెక్టర్ శరణ్య ప్రదీప్ గారు.
శరణ్య.
మొన్న ఆవిడ కూడా అవార్డు వచ్చింది. భలే యాక్టర్స్ అండి అది నిజంగా. priyamani గారితో నాకు ఆమె నాకు పర్సనల్ కూడా కొన్ని ఒక సీన్ చేస్తున్నప్పుడు ఇలా చేస్తుంటే ఇంకొంచెం చేయొచ్చు, ఇంకొంచెం బరస్ట్ అయ్యి మాట్లాడితే ఎమోషనల్గా ఉంటుంది. నేను అప్పుడు అనుకున్న పరుత్తివీరన్ మీకు ఇందుకే నేషనల్ అవార్డు వచ్చింది అంటే అవతల వాళ్ళకి చెప్పడం కూడా చాలా సెన్సిబుల్గా చెప్తారు వాళ్ళు.
అవును.
ఒక పెద్ద యాక్టర్స్ అయిన తర్వాత వింటాడో వినడో ఇది చెప్దాం అనే సెన్స్లో చెప్పినప్పుడు గ్రేట్ మూమెంట్ నిజంగా priyamani గారితో మాత్రం.
ఓకే, మీ లైఫ్ని టర్న్ చేసినటువంటి క్యారెక్టర్
సలార్, నాకు సలార్ ఏ పోస్ట్ చూసినా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, ఇంకా ఎమోషనల్ అయిపోతా. గ్రేట్ మూమెంట్ అది నాకు.
సో నీల్ గారితో కానీ, పృథ్వీరాజ్ సుకుమారన్ గారితో కానీ, ప్రభాస్ గారితో కానీ, సో ముగ్గురు ఒకటే ఫ్రేమ్లో ఉన్నారన్నారు కదా. సో ఏదైనా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయా? And by the way, Prabhas గారి ఫుడ్ టేస్ట్ చేశారా?
చేసామండి, చేసాం. అంటే నేను వెజిటేరియన్ కాబట్టి నేను ఆ టేస్ట్ గురించి చెప్పలేను. బట్ ఆయన మీరు తింటాను అంటే నాన్ వెజ్ అయితే ఎగిరేవి పాకేవి నడిచేవి అన్నీ తీసుకొస్తారు ఆయన.
వెజ్లో మీరు తిన్న అద్భుతమైనది ఏంటి?
బట్ వెజ్లో కూడా ఆ రోజు చాలా వెరైటీస్ చేశారు.
ఆయన దగ్గర తొక్కు పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయని విన్నాను నేను.
ఒకరోజు నాకు అంత ఫుడీ కాదు నేను, బట్ అన్ని రకాల ఫుడ్స్ వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
ఒకరోజు ఎప్పుడో సెట్లో పెట్టారనమాట, ప్రభాస్ గారు పంపించారు ఫుడ్ అని చెప్పి ఒకరోజు సర్వ్ చేశారు. ఎక్సలెంట్ నిజంగా. ప్రభాస్ గారితో వర్కింగ్ అంటే చెప్తున్నాం కదండి, ఇప్పుడే కాదు, బాహుబలి తర్వాత మనం చాలా చూస్తాం. బాహుబలి ముందు ఆయన టైమింగ్, కామెడీ టైమింగ్ కానీ నెక్స్ట్ లెవెల్.
అవును.
నాకు నిజంగా అనిపించేది బుజ్జిగాడి సినిమాలో ఒక్క, నాకు పూరి గారు చాలా ఇష్టం, బుజ్జిగాడి సినిమాలో ఒక్క క్యారెక్టర్ ఆయనతో పడుంటే భలే ఉండేది.
పాడు అండే ఓ పాట పాడండి.
పాట పాడండి, అదిరిపోద్ది సినిమా అసలు. నాకు చాలా ఇష్టమైన సినిమా అది.
ఓకే.
సో
సో ఇదేంటిది, కౌంట్ your age by friends అంతేనా?
లేదు, అది ఏదో some random pick అంతేనండి, జనరల్ ర్యాండమ్ పిక్ అంతే.
ఓకే, చాలా బాగుంది కానీ.
ఇది లక్కీ మ్యాన్ నేనే చెప్పాను అప్పుడు dubbing. Full length character first time Yogi Babu garu చెప్పడం.
వావ్. సో ఇదే వన్ ఆఫ్ the reply అనమాట, క్యూటెస్ట్ రిప్లై, నాకు బాగా నచ్చింది.
అతను సాగర్ అని, యా సాగర్ అని మన గోపీచంద్ మలినేని గారి దగ్గర అసోసియేట్ డైరెక్టర్. తను నాకు రాజమండ్రిలో మా ఊరు దగ్గర నుంచి, అంటే మేమిద్దరం ఒక మనిషి దగ్గరే మోసపోయాం అనమాట.
ఓకే.
అక్కడి నుంచి ఫ్రెండ్.
అయ్యో
అంటే డ్యూ టు సమ్ రీజన్స్ తను అక్కడ వెళ్ళి చీట్ చేయబడ్డాడు.
అంటే ఏంటి యాక్టింగ్ పరంగా, డైరెక్షన్ పరంగా?
అంతకుముందు నేను అదే ఏదో మనం ఇంకా సినిమా స్టార్ట్ చేస్తాం ఎరక్కొట్టేస్తాం అనే టైప్లో కూర్చోపెట్టాడు. నేను అంతకుముందు తన సీనియర్ని, నేను ముందు మోసపోయా, తర్వాత మోసపోయాడు. బయటకు వచ్చాక నిన్ను మోసం చేశాడా, హాయ్ హాయ్ అని హైఫై ఇచ్చుకుని ఫ్రెండ్స్ అయ్యాం.
ఓహ్ my God!
అలా తను చాలా మంచి డైరెక్టర్ అనమాట. అంటే ఇప్పుడు అప్కమింగ్ చేస్తున్నాడు ఒకటి ప్రాసెస్లో, జైలర్.
దీంట్లో ఏ క్యారెక్టర్ చెప్పారు?
అజు వర్గీస్ అండి, డ్రైవర్ రోల్ ఉంది కదా, థర్డ్ వన్ టివోనే థామస్ పైన అతను ఇతని నేను రెగ్యులర్ అతను చెప్తా.
ఓకే. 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 ఓకే.
సాటర్డే నైట్స్ 2018 నానా కొచ్చి అని ఒక movie, Malayalam movie, one of the best writer, producer and actor అతను.
సో ఈ ఫోటో ఎందుకు తీసానంటే నాకు బాగా అనిపించింది. నాకు one of the favourite lyricist.
బా నా అదృష్టం ఏంటంటే ఈయనతో ఉన్నది.
So
నేను వీళ్ళ పాతింట్లో వెస్ట్రన్ ప్లాజా అని ఉండేది. నేను Dubbing studio పెట్టా.
okay.
ఒక కంపెనీకి నేను ఆడియో బుక్స్ చేశాను.
ఓకే.
ఒక 500 hours, like 2000 hours 500 books చేశాను. ఆ స్టూడియో నేను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎగ్జాక్ట్గా గురుగారికి ఒక 2 months చనిపోయే బిఫోర్ అనమాట. వాళ్ళ పెద్ద అబ్బాయి యోగి అని ఉండేవారు. యోగి అన్న దాంట్లో నేను స్టూడియో పెట్టుకున్నా.
ఓకే.
సో నా లాస్ట్ మూమెంట్ ఆయనతో గ్రేట్ మూమెంట్ అది.
సో నాకు ఈ లైన్స్ కూడా బరువు అనుకుంటే బరువు.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకు ఎలా ఉండాలి. ఇది నేను యాక్చువల్గా సీరియస్లీ స్టూడియో పెట్టే టైంలో నాకు కొంచెం ఫైనాన్షియల్గా బాగా ఇదయ్యి బిజినెస్ అంతా అయినప్పుడు నాకెవరో ఇన్స్టాగ్రామ్లో మామూలుగా సిరివెన్నెల గారు పెట్టినప్పుడు నాకు ఈ డైలాగ్ పంపించారు వాళ్ళు, నువ్వు తీసుకోవడమే.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే, అసలు what a lines అండి ఆయన దగ్గర నుంచి.
ఆయన
ఇది కానీ, నీ ప్రశ్నలు నీవే పాట కానీ.
ఇంకా మీకు తెలియనివి చాలా చాలా ఆయన వర్షన్స్ రాసిన నేను చూసాను. పౌర్ణమి సినిమాలో భర్త ఖండమున సాంగ్కి ఆయన ఫస్ట్ 3-4 వర్షన్స్ రాసిన స్క్రిప్ట్ నేను with the help of Yogi అన్న చూడగలిగా, అది చదవగలిగా, చూసి ఇది చాలా ఈజీగా రాశారని అనిపించింది అసలు.
ఓ ఓకే.
బాబాయ్.
అంటే చాలా చాలా ఇన్ డెప్త్ ఉంటుంది and at the same time మనకి బాగా అర్థమవుతుంది.
అవును.
పెద్ద పెద్ద పదాలు వాడకుండా చిన్న చిన్న పదాలతోటి.
అంటే ఫస్ట్ టైం ఏంటంటే త్రివిక్రమ్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు మనకి అదేంటి దాని గురించి తెలుసుకోవాలనే ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుంది. మీకు ఒక్కసారి చెప్పలేవా నువ్వు రంగచ్చలో సాంగ్ ఉంది, అవి కానీ మన నువ్వు వస్తంటే నేను వద్దంటానా అందదని ముందుగానే తెలుసు, కళ్ళు మూసి, అది గ్రేట్ అండి.
అవును. చందమామ మనకందదని.
ఆయన best writer నిజంగా.
What a writer actually. So ఇది ఏంటి?
ఇది ఆ టైంలో డబ్బింగ్ చెప్పుంటాను ఆ సినిమాలో. అంటే డబ్బింగ్ చెప్పిన సినిమాలు నాకు మెమరీగా, ఇది కూడా సార్పట్టు కాళీ వెంకట్ అని ఒక ఆర్టిస్ట్కి ఆకాశమే హద్దురా చూసారా మీరు?
ఓకే. ఇది కూడా.
ఇతనికి నేను రెగ్యులర్గా చెప్తానమాట. సో అందుకని ఒకసారి చెప్పుకుంటా.
మీరు రెగ్యులర్గా చెప్పే క్యారెక్టర్స్ ఎవరెవరికండి?
తమిళ్లో కాళీ వెంకట్ గారు అండి, అంటే ఇప్పుడు మీరు చూపించిన ఆయన యోగి బాబు గారు.
ఓకే.
సంతానం గారికి 2 ఫిలిమ్స్ చెప్పా, ఏజెంట్ కన్నాయిరం ఒకటి, డీడీ నెక్స్ట్ మొన్న రిలీజ్ అయింది అది.
ఇప్పుడు కమింగ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కన్నడలో చిక్కన్న అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు.
హ్మ్.
అంటే మనకి ఇక్కడ కైండ్ ఆఫ్ సత్య గారు కైండ్ ఆఫ్ యాక్టర్ అనమాట అతను.
హ్మ్. ఓకే. కమెడియన్. హ్మ్.
ఆయనలాగా కిచ్చా సుదీప్, సారీ, చిక్కన్న అని ఒక ఆర్టిస్టు. మలయాళంలో అజు వర్గీస్, తమిళ్లో కొన్ని పేర్లు తెలియదు కానీ ఉన్నారు కొంతమంది.
హ్మ్. మీకెన్ని లాంగ్వేజెస్ వచ్చండి?
నాకు Telugu, Hindi, English manageable. Hindi, English manageable, Telugu బావచ్చు, తమిళ్ అర్థమవుతుంది నాకు. అంటే తమిళ్ నేను విని చెప్పేయగలను కొంతవరకు, because ఆఫ్ రాము గారు అని రాకేందు మౌళి, శశాంక్ వెన్నెలకంటి అని ఉన్నారు కదా, వాళ్ళ మావయ్య అనమాట.
హ్మ్. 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 ఓకే.
ఆయన డబ్బింగ్ డైరెక్టర్ అనమాట. ఆయనతో చెప్తూ ఆయన డబ్బింగ్ డైరెక్షన్లో చెప్తూ చెప్తూ నాకు తమిళ్ విని చెప్పడం కొంచెం అలవాటైంది.
ఓహ్! సూపర్.
సో
అదే మధ్యలో ఒక సినిమాకెళ్ళాను ఆగిపోయిందని అన్నారు కదా! తమిళా? మలయాళమా?
మలయాళం అది చిన్న డెఫెండమ్ రోల్ అండి అది.
ఆ! మలయాళం.
అది చాలా కొంచెం నాన్న సినిమా ఉంది కదా,
హ్మ్. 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 ఆ టైప్‌లో.
ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్. బట్ సేమ్ ఇదే రాజేంద్ర ప్రసాద్ గారితో బేవర్స్ మూవీ.
ఓకే. అవును. చూసాను. హ్మ్.
నేను వెళ్ళి ఆయనతో పక్కన కూర్చునేవాడిని. సార్ ఆ సినిమాలో మీరు ఇలా చేశారు కదా, అప్పుడు మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, అంటే ఎలా ఉండేది మీ స్టేట్ ఆఫ్ మైండ్, అప్పుడు ఎలా చేశారు అన్నీ చెప్పేవారు.
హ్మ్.
నాకు ఆయన బిగ్గెస్ట్ ఫ్యాన్ ఆయనకి నేను, Fan boy moment నా జీవితం ఇది.
హ్మ్. హ్మ్. Fan boy moment. హ్మ్.
దీపా దోపిడి,
అసలు ఇదిగో ఇక్కడున్నారు ఈయన. <laughs> ఆ ముక్కు మీద ఆ పంచరు.
ఆ ముక్కు మీద దెబ్బతో.
అదే. యాహ్! ఇదేంటి?
ఇది పసలపూడి కథలండి. వంశీ గారు చెప్పాను కదా, ఇప్పుడు చాలా సన్నగా బాగుండేవాడిని కొంచెం.
హ్మ్. హ్మ్. <laughs>
అది ఒక కథ మొత్తానికి నేనే ఇదనమాట. ఇది ఫస్ట్ నేను చెప్పాగా మీకు ఒకటి జర్నలిస్ట్కి వెళ్ళాను అన్నాను.
ఆ! ఆ!
దాని తర్వాత ఇది వికటన్ వాళ్ళది దేవత అని ఒక సీరియల్ అనమాట.
ఆ! ఆ! ఓకే.
అందులో హీరో తమ్ముడికి ఫ్రెండ్ అనమాట.
ఓకే. కానీ బాగా గుర్తుపెట్టుకున్నారండి.
ఫస్ట్ అదే
డీ ఫర్ దోపిడీ టైమా?
డీఫా దోపిడీ టైమా, నవీన్ పోలిశెట్టి.
ఆ! ఇప్పటికీ టచ్‌లో ఉన్నారా వీళ్ళందరితోటి?
అంటే
అంటే లైక్ ఎలా ఉంటుంది?
నవీన్తో టచ్లో అంటే ఇప్పుడు లేను, మేబీ తను కొంచెం ఇప్పుడు బిజీ ఉంటాడు.
హ్మ్.
తను రైటింగ్ కూడా చేస్తాడు కాబట్టి కొంచెం బిజీ ఉన్నాడు, లేను. అంటే నేను ఎప్పుడైనా విషెస్ చెప్తాను, ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఒకసారి ఎప్పుడో వచ్చింది రిప్లై, తర్వాత మళ్ళీ కాంటాక్ట్ లేను. సందీప్ భయ్యతో ఉంటా.
సందీప్ కిషన్.
సందీప్ కిషన్ ఎలా ఉంటారంటే, నేను ఒక మెసేజ్ పెడితే 48 అవర్స్ అయినా పర్లేదు, 36 అవర్స్ అయినా డెఫినెట్గా రిప్లై ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
బన్ను చూశాను బన్ను బాగుంది, ఇలా ఏదో ఒకటి.
ఓహ్! ఆ క్యారెక్టర్ నుంచే.
ఆ క్యారెక్టర్ నాకు రాకేష్ అన్నది మేబీ తను గుర్తుండిపోవచ్చు, బన్ను అంటేనే గుర్తుంటుంది.
ఆ! ఆ! ఓకే.
సందీప్ భయ్య హీజ్ లైక్ అందరితో టచ్లో ఉంటాడు.
ఆ!
ఇప్పుడు మాతో చేసిన పర్సన్ ఏమన్నా తనకు మెసేజ్ పెడితే 24 అవర్స్ కాదు, 48 అవర్స్ కాదు, ఏదో ఒక టైంలో తను రెస్పాన్స్ అయ్యింది. నాకు వాయిస్ మెసేజ్ కూడా పెడతాడు, చూసా బన్ను నేను డెఫినెట్గా బాగుంది చాలా బాగా చేస్తావు అని పెడతారు.
హ్మ్. ఓకే.
అది నాకు ఇది ఒక ఇండిపెండెంట్ కాదు, డెమో ఫిలిం లాగా చిన్న చేసాం.
ఇండిపెండెంట్ ఫిల్మా?
డెమో కూడా కాదు, ఇండిపెండెన్స్ డేకి చిన్న డెమోలో చేసాం ఫ్రెండ్ది.
ఓకే. అవును. హ్మ్. మళ్ళా.
డీఫర్ దోపిడీ. ఇది నాకు బెస్ట్ గ్రేట్ మూమెంట్ ఏంటంటే ఫస్ట్ టైం నాని గారిని చూడడం. ఆయన వచ్చి నేను మా ఫాదర్ మదర్ వెళ్ళాం ఈ సక్సెస్ మీట్ అంటే ఫస్ట్ ఫిలిం కదా.
ఓకే.
వెళ్తే ఆయన ఎలా వెళ్తూ వెళ్తూ నేను ఆయన చూసి మాట్లాడాలి అనే లోపు ఆయన వచ్చి, హే బన్ను చేసింది నువ్వే కదా, చాలా బాగా చేసావు అన్నారు. నేను ఫస్ట్ ఇంటరాక్షన్లో ఆయన నాతో మాట్లాడడం, సినిమాని క్యారెక్టర్ అప్రిషియేట్ చేయడం గ్రేట్ మూమెంట్ అది నాకు.
<laughs> యా.
రాకేందు మౌళి ఈ ఆఫీస్లో చెప్పాను కదా, పవన్ సాధినేని ఆ డైరెక్షన్, సుమన్ పాతూరి అని అతను చేసినప్పుడు ఇది, తర్వాత పవన్ సాధినేని అన్న చేశారు కొన్ని ఎపిసోడ్స్.
అవును.
గ్రేట్ మూమెంట్ అది.
సో అక్కడి నుంచే ఇది కూడా చాలా ఫేమస్ అయిన ఒక రీల్ అన్నమాట ఫోటోగ్రాఫర్స్కి.
విజేత అండి. చాలామందికి ఇది నేను చేశానని తెలియదు.
అవును.
తర్వాత తర్వాత నాకు ఇది మళ్ళీ రీల్ మొన్న వచ్చింది రీసెంట్గా, ఒక 500-600 మెంబర్స్ పంపించి ఉంటారు నాకు ఆ లింక్. అసలు నువ్వే చేసావు విజేత, రాకేష్ శశి గారు డైరెక్టర్, వారాహి
కానీ పర్టికులర్గా సిచ్యువేషన్ బాగా హైలైట్ అయింది మీకన్నా.
సిచ్యువేషన్ బాగా హైలైట్ అయింది. అవునవునవునవును.
సో
సిందిల్ గారు కెమెరామెన్ దానికి.
అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా మనం చేసేది ఇదే కదా అని చెప్పి అనిపిస్తుంది ఫంక్షన్స్లో.
<laughs> అవునండి అవునండి.
వన్ మోర్ మెమరబుల్ పిక్.
ఈ ఫోటో చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అసలు ఎప్పుడు?
రామానాయుడులో డీఫా దోపిడీ షూటింగ్ జరుగుతుందండి.
ఓకే.
ఈయనతో నేను మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనం బయట చూసినప్పుడు ఏంటంటే వీళ్ళందరినీ పెద్దగా చూసి లైఫ్ బాగుంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటాం. ఈయన మాట్లాడిన మాట నేను ఆయనతో వెళ్ళి అన్నాను, సార్ మీరు ఇండియాలో అన్ని లాంగ్వేజ్లో చేశారు సార్, మీలాంటి గ్రేట్ పర్సన్ని కలవడం చాలా అదృష్టం సార్, నేను మీతో ఒక ఫోటో తీసుకొచ్చి నేను రానా అన్న అని చెప్పి భుజం వేసి, నేను విన్నోని ఇంకో ఆర్టిస్ట్ ఉన్నారు, నేను నాది ఒకటిదే పెట్టా, కట్ చేసి అతను ఫీల్ అవుతాడు, భుజం మీద చేసి ఫోటో తీసుకున్న తర్వాత ఆయన ఒక మాట అన్నారు, అన్నీ చేశానమ్మా ఇంకొక లాంగ్వేజ్ ఏదో చెప్పి అందులో ఒక చేస్తే నేను అన్నీ చేసినట్టు.
ఓకే.
మామూలుగా ప్రొడ్యూసర్లు అంటే సినిమా మీద మనీ కోసం చేసేవాళ్ళు ఉంటారు, ప్యాషన్తో చేసే ఉంటారు. ఈయనకున్నంత ప్యాషన్ నాకు తెలిసి నేను ఎక్కడ చూడలే.
ఇంకా అవును.
అంటే మేబీ దిల్ రాజు గారు అందరూ చేసి ఉండొచ్చు, కానీ ఈయన ఆ లాంగ్వేజ్లో చేస్తే నేను ఇండియాలో అన్ని లాంగ్వేజ్లో చేసినట్టే అన్నారు.
వావ్, సో స్వీట్.
అబ్బాయి నా గ్రేట్ మూమెంట్ ఈయన కలవడం కూడా. ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్, చిత్రగుప్తుడి క్యారెక్టర్ అనమాట.
బాగున్నారు తెలుసా?
Thank you.
<laughs>
ఇది సేమ్ ఈ ఆఫీస్లో,
బోల్డ్ ఎక్స్ప్రెషన్లు ఉన్నాయి ఈ సీన్లో.
ఈ ఆఫీస్లో అది నాది యాక్చువల్గా ఈ ఆఫీస్లో నా క్యారెక్టర్ ఒకలా ఉంటే, పవన్ సాధినేని చెప్పాను కదా మీకు అన్న, ఆ అన్న ఏంటంటే సెట్లోకి వచ్చాక అప్పుడు సీను తను చాలా గ్రేట్ రైటర్, చాలా ఫాస్ట్ రైటర్. సీన్ అక్కడ జరుగుతుంటే సీన్ అంతా లైటింగ్ సెట్ అవుతున్నా టక్మన సీన్ ఇచ్చి చెప్పరా అని.
ఇంప్రవైజేషన్సా?
ఇంప్రూవేషన్ కాదు, నాకు ఎలా ఉండేదంటే అన్న సీన్ చెప్పేవారు, తను కూడా అంతే చేసి చూపిస్తారు. ఎలా చేసేవాడంటే నేను చేయని, నాకు లిటరల్లీ ఎలా ఉండేదంటే తనతో పీక్ మీకు కత్తి పెట్టినట్టు ఉండేది.
ఓకే.
సీన్ పేపర్ ఇచ్చేవాడు, సీన్ చూసుకున్నా, ఇంకా చూసుకున్నావు, రే నువ్వు చేస్తావు అనుకున్నాను రా, సర్లే చూసుకో చూసుకో ఒక అరగంట చదువుకుని చేయను అన్న, అది కాదు చేయరా ఏం కాదా. నాకు మీరు నమ్మరు, తను ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చాడంటే ఎంత పెద్ద డైలాగ్ ఉన్నా తన డైలాగ్ ఒరే ఇదిరా నా ఇంటెన్షన్ అని చెప్తే నేను టక్మని చెప్పేసేవాడిని.
ఓకే.
తర్వాత నాకు అయ్య బాబోయ్ ఏంటిది అన్న ఏంటన్నా ఎలా చేస్తున్నానంటే, తను ఏంటంటే మనం పొగిడినా తీసుకోడు, అంటే అన్న సూపర్ అంటే అయిపోయిందా నెక్స్ట్ సీన్లోకి వెళ్ళి అంతే. పవన్ సాధినేనన్న నాకు చాలా ఇష్టమైన పర్సన్, చాలా ఇష్టమైన పర్సన్.
ఇంకొక ఇష్టమైన పర్సన్.
మా అమ్మ.
<chuckles> ఎస్. సో అమ్మ ఎలా సపోర్ట్ చేసేవారు మీకు?
అంటే అమ్మ దగ్గర సపోర్ట్ అని కాదండి, మా మదర్ కాదు ఏ మదర్ అయినా టైంకి తినేసి టైంకి పడుకుని హ్యాపీగా ఉంటే చాలు.
అవును.
అది నువ్వు ఏ పనైనా చెయ్యి, నీ వల్ల ఎవరికి ఇబ్బంది అవ్వకూడదు, ఎవడి వల్ల నీకు ఇబ్బంది తెచ్చుకోకు, అంతే.
అయ్యే మూడే మూడే మూడు పనులు. ఓకే.
మా అమ్మ విషయంలో అంతే ఉంటుంది. ఇది మహర్షి సినిమా చేశానండి డెహ్రాడూన్లో.
ఓకే.
నాకు one of my friend well wisher అంటే హేమంత్ అన్న.
ఓకే. ఆర్జే హేమంత్.
చాలా విషయం ఆర్జే హేమంత్ అన్న చాలా ఇష్టమైన పర్సన్.
ఓ 2-3 ఫోటోలు చూసాను నేను మీ ప్రొఫైల్లో.
హేమంత్ అన్నతో చాలా ట్రావెల్ ఉంది నాకు అప్పటి నుంచి, చాలా ఇష్టమైన పర్సన్ నాకు.
ఓకే. ఓకే.
తను అభి ఇందాక ఇది రూమ్ అని నిరంజన్ అని ఒక డైరెక్టర్ అనమాట. నన్ను ఫస్ట్ టైం కామెడీ కాకుండా వేరే ఎమోషన్లో నమ్మిన పర్సన్. ఎల్వి ప్రసాద్ వాళ్ళు చెన్నైలో ఒక డెమో చేశారనమాట, దానికి
సీరియస్. ఇందులో కూడా బాగున్నారండి. ఇదంతా ఎప్పుడు?
ఇది ఈ ఆఫీస్ అండి. చాలాసేపు బిగించాను పొట్ట, అందుకే అలా ఉంది ఫోటో. సొంత ఉన్నప్పుడు చాలా కష్టపడి తీసుకున్న ఫోటో అది.
ఎంత బాగుంది తెలుసు ఇది.
ఇది ఐ డ్రీమ్లోనేనండి. I డ్రీమ్లోనే ఒక వీడియోలో ఘటోత్కచుడి క్యారెక్టర్ అది.
ఓకే.
అనురాగే చేసినట్టున్నారు అది, అనురాగ్ సంగర్ గారు.
ఇది ఏమిటి?
డబ్బింగ్ చెప్పాను నాకు అవార్డు వచ్చినప్పుడు. అదే హరహర మహాదేవ అని ఒక సీరియల్ వచ్చేది
ఈ క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పారా?
మన క్యారెక్టర్కి, అది రోసయ్య గారి చేతుల మీద.
ఓకే. నేను యాక్చువల్లీ క్యారెక్టర్ మీరు చేశారేమో అనుకున్నాను, డబ్బింగ్ అని అనుకోలే.
ఇంకా అదృష్టం రాలేదండి.
నైస్.
వినాయకుడికి చెప్పినప్పుడు అనమాట. ఇది లై అనే సినిమా అండి. అనురాగపుడి గారు చిన్న క్యారెక్టర్, పెళ్లి కొడుకు. అనురాగపుడి గారితో 2 సినిమాలు చేశాను. కృష్ణగాడి వీరప్రేమ గారి ఇది.
మీ best moment.
no words, No words అంతే.
No words. ఇదే లాస్ట్ ఫోటో మన దాంట్లో ఉంది. I have one more picture which is very special for you.
Okay okay.
నేను దాచాను లాస్ట్లో చూపించడానికని. ఏదో మేమిద్దరం బెంచ్లో కూర్చొని చూస్తున్నాం, వీడికేంటి?
<laughs> మా అబ్బాయి అండి, పైన మా అబ్బాయి, కింద మా అన్నయ్య వాళ్ళ పాప.
<laughs> ఓకే.
అంటే అది మా అన్నయ్య వాళ్ళ పాప అనమాట, చిన్నపిల్ల ఇంకా అప్పుడు. సో ఇంట్లోనే ఏదో మూవీ చూస్తున్నప్పుడు వాడు చూస్తానని ఎక్సైట్ అయ్యాడు, పాప ఒళ్ళో కూర్చోబెట్టి తీసిన ఫోటో అనమాట.
ఆ కింద క్యాప్షన్ వెరైటీగా ఉంది.
అదే మేమందరం నేల బ్యాచ్, మా వాడికి బాల్కనీలో కూర్చోబెట్టి చూస్తున్నాం సెన్స్.
<laughs> సో ఎలా ఉంటాడు మీ వాడి పేరేంటి?
సూపర్ అండి. అద్వైత్, అద్వైత్
అద్వైత్. సో చాలా యాక్టివ్, చాలా ఇది నేను చూస్తూ ఉన్నాను రీల్స్, మామూలు యాక్టివ్నెస్ లేదనమాట మనోడిది.
విపరీతమైన యాక్టివ్ అండి అసలు, చాలా యాక్టివ్ ఉంటాడు వాడు. అనగనగా సినిమాని అరౌండ్ డైలీ 2 షోస్ పడతాయి మా ఇంట్లో. Almost Cinema release అయినప్పటి నుంచి, నాకు సర్జరీకి వెళ్ళి నేను హాస్పిటల్లో డిశ్చార్జ్ అయినప్పటి నుంచి ఆ సినిమా పెట్టుకుని చూస్తూనే ఉంటాడు.
super.
ఎందుకు అంటే నా గురించి కాదు, సినిమా నచ్చిందండి.
నా గురించి ఒకటి రెండు సార్లు అంటాడు కానీ తర్వాత చాలా బాగుంది. ఫస్ట్లో ఏంటంటే ఎందుకు ఏడ్చావు అంతసేపు, నేను ఎవరైనా కొట్టారా ఇలా అడిగేవాడు.
ఆ!
తర్వాత తర్వాత విహర్ష్కి పెద్ద ఫ్యాన్ అనమాట, రామ్కి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్. అంటే నాకు అనగనగాలో గుర్తుండిపోయే క్యారెక్టర్స్ అంటే Vyas sir, Ram, Battu uncle.
Thank you, thank you so much.
<laughs> ఈ మంచి కాంప్లిమెంట్ ఏంటి ఇప్పుడు దాకా మీ ఎంటైర్ కెరియర్‌లో మీకు గుర్తుండిపోయే ఎంటైర్ కెరియర్‌లో మీకు గుర్తుండిపోయే బెస్ట్ కాంప్లిమెంట్ అండి.
ఈ సినిమాక
ఎవరిచ్చారు? ఏంటి ఆ కాంప్లిమెంట్?
అంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చింది ఒకటి.
ఆ!
నాకు బాగా, నేను ఓల్డ్ ఫిలిమ్స్ చాలా చూస్తాను. మా ఫాదరు ఏఎన్ఆర్ గారికి పెద్ద ఫ్యాన్ అనమాట.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి ఈవెన్ మా కొడుకు కూడా ఏఎన్ఆర్ గారి సినిమాలు ఎక్కువ చూస్తాడు, సాంగ్స్ కానీ అది కానీ.
హ్మ్. ఓహ్!
అంటే చిన్నప్పుడు మా ఫాదర్ దగ్గరే పెరిగారు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాకు శంకరాభరణం సినిమా నాకు మాయాబజార్ తర్వాత అంత పెద్ద గ్రేట్ ఫిలిం నాకు ఫ్యాన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడు అనగనగా తర్వాత ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో నన్ను ట్యాగ్ చేసి నాకు శంకరాభరణంలో అల్లు రామలింగయ్య గారు చూసినట్టుంది అన్నారు.
అబ్బా!
అది నాకు the best compliment అది.
టచ్ చేసిందసలు.
అసలు బాబాయ్, ఎందుకంటే అది ఎంత పెద్ద క్యారెక్టర్, ఎంత మంచి క్యారెక్టర్ ఉండదు నిజంగా.
ఆ! ఆ!
నా పరంగా ఒక పాయింట్లో చూస్తే సినిమాకి అల్లు రామలింగయ్య గారు హీరో.
ఆ!
యాజ్ మన తెలుగు దాంట్లో చూస్తే మెయిన్ లీడ్ అంటే ఆయన.
ఓకే.
ఈ శంకర శాస్త్రి గారికి తులసి గారికి మధ్య, అంటే శంకర శాస్త్రి గారు ప్రతి ఎమోషన్ని క్యారీ చేసేది అల్లు రామలింగయ్య గారు.
అవును.
తర్వాత తులసి గారి విషయంలో కూడా నాకు అసలు ఆ క్యారెక్టర్తో పోల్చేటప్పటికీ అవధులు లేవు, బెస్ట్ కాంప్లిమెంట్ అది. సెకండ్ వచ్చి చంద్రమోహన్ గారితో పోల్చారు. పాత సినిమాలో చంద్రమోహన్ గారిని చూసినట్టుంది, అటు నువ్వు కామెడీ చేసేస్తున్నావు, ఇటు ఎమోషన్ చేస్తున్నాను కానీ
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎమోషన్స్ పండించేస్తున్నావు. పర్సనాలిటీ కూడా సెట్ అవుద్ది తెలుసా మీ ఇద్దరిది.
అన్నారు. అది నాకు బెస్ట్ కాంప్లిమెంట్ అది.
సూపర్ అండి. అండ్ అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
డార్క్ చాక్లెట్ ఒకటి ఉంది, ఆంధ్రా కింగ్ తాలూకా అదొకటి ఉంది.
ఓకే. ఓకే.
అందులో నాది చిన్న క్యారెక్టరే కానీ కొంచెం బాగానే ఉంటుంది ప్రెజెన్స్.
ఓకే.
ఇంక ఇప్పుడు కమిట్ అవ్వాలి, బట్ దీనివల్ల పాపం ఒకళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓ మంచి రోల్ ఆఫర్ చేశారు, వాళ్ళు జూలై వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
జూలై ఫస్ట్ వీక్లో అలా ఉండొచ్చు. నా స్టిచెస్ అవి తీశారు కదా, కొంచెం ఇంకొక 3 వీక్స్ రెస్ట్ ఉందన్నమాట.
ఇంకా ఏ హీరోతో చెయ్యాలి అని అంటే ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఒక రోల్ మోడల్ ఉంటారు.
అందరితో ఉందండి, అందరితో ఉంటుంది. చిరంజీవి గారు అండి, అసలు అడగద్దు, ఎవరిని
చిరంజీవి గారేనా? ఆ! నాకు ఇప్పుడు ఒక డైలాగ్ కావాలి చిరంజీవి గారిది.
చిరంజీవి గారు. నేను ఒకటి మూమెంట్ చెప్తానండి.
ఓకే.
నాకు చిరంజీవి గారు ఎప్పుడు ఇష్టం అంటే,
ఆ!
స్టేట్ రౌడీ సినిమాలో, అంటే నేను ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు ఇంకా పుట్టలేదు, కానీ ఆ సినిమా నేను టీవీలో చూడటం మొదలుపెట్టి, సిటీ కేబుల్లో వస్తాయి కదా లోకల్ టీవీలో, అప్పుడు వచ్చినప్పుడు అరే మూతి మీద మీసమున్న జబర్దస్తి గబ్బర్ నిరా అని స్టేట్ రౌడీలో డైలాగ్ ఉంటుంది.
ఓకే.
రౌడీలైనా కేడీలైనా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. అని నేనేమనుకునేవాడిని అంటే హైదరాబాద్లో చిరంజీవి అనే పర్సన్ చార్మినార్ దగ్గర ఉంటాడు, పృథ్వీ అనుకుంటా క్యారెక్టర్ పేరు, పృథ్వీ అనే పర్సన్ అక్కడ ఉంటాడు.
ఓకే. హ్మ్. మనం వెళ్ళి అక్కడికెళ్ళి కలిసేయొచ్చు.
సో మనం హైదరాబాద్ వెళ్తే చార్మినార్ వెళ్తే చిరంజీవి గారు చూసి నేను మీ ఫ్యాన్ని అనగానే ఆ రామ్మ అయితే అంటారు. మనకు ఫీలింగ్ ఉండేది నిజంగానే. చిరంజీవి గారు నాకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అంటే, నాకు ఆయన్ని కలిస్తే నాకు కోరిక అనమాట, అనగనగా లాంటి సినిమా కానీ, ఎందుకంటే ఇవి చాలామందికి రీచ్ అయింది ఈ సినిమా.
అయ్యో! ఆ! అవును.
అలాంటి ఆయన ఇప్పుడు మన కోర్టు సినిమా వచ్చినప్పుడు ఇంటికి పిలిపించి అలా అనగనగా సినిమాకి ఏమైనా ఈవెంట్ జరుగుద్దేమో, నా చెయ్యి విరిగిపోయినా పర్లేదు వెళ్ళి ఆయనకి హలమి పడిపోవాలి అంటే నాకు, ఎందుకంటే ఆయన చూస్తే ఆయన చేసినన్ని సినిమాలు ప్రయోగాలు కానీ, ఆయన చేసిన కమర్షియల్ థింగ్స్ కానీ, చాలామంది మీరు నమ్మరు, ఖైదీ నెంబర్ 150 దగ్గర చాలామంది అదేం సినిమా ఆటోజాని పూరి గారు వచ్చినప్పుడు ఈ టైంలో పూరి గారితో పడాలి అసలు ఆయన రైట్ చిరంజీవి గారికి కొంచెం నేను విన్నదనమాట, ఈ సినిమా పడి ఉంటే బాగుండదు, ఆ సినిమా ఈ రైటర్ పడి ఉంటే.
అవును. అవును. ఆ! ఆ! Dance moves. హ్మ్. హ్మ్.
ఆయన ఖైదీ నెంబర్ 150 డబ్బింగ్ రీమేక్ చేశారని చాలామంది అన్నారు.
హ్మ్.
మీరు అదేంటంటే శుభలేఖ అనుకుంటా, శుభలేఖ, ఆపద్ బాంధవుడు, రుద్రవీణ, ఇవి చూస్తే మీరు అబ్బా ఎన్ని ప్రయోగాలు చేశారు ఆయన.
ఎగ్జాక్ట్‌లీ. 'జగదేక వీరుడు అతిలోక సుందరి'.
ఆయన ప్రయోగం చేసి అయ్యో ఇది కమర్షియల్ అండి.
ఆ!
అవి రుద్రవీణ సినిమా మీరు నమ్మితే, మీరు గుర్తుండుంటే మీకు, ఆయన ప్రతి రాగం ఆయన నేర్చుకుని పాడారు.
అవును.
ఆ లిప్సింగ్ చూస్తే మీకు ఎక్కడ కూడా డబ్బింగ్ అన్నట్టు అనిపించదు, అదే మేనేజ్ చేశారు అనిపించదు.
హ్మ్. అవును. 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 ఈ ఆపద్బాంధవుడు గాని, పసివాడి ప్రాణం గాని, ఆ!
బాబోయ్ అద్దం సీన్ అయితే నేను అద్దం సీన్ అద్దం దగ్గర పిచ్చిగా చేసే సీను, పశుప్రాణం, స్వయం కృషి.
పసివాడి ప్రాణం గాని, it were like hilarious things. Yes. చాలా అసలు చాలా మందికి ఇన్‌స్పిరేషన్ చిరంజీవి గారు.
చిరంజీవి గారితో అనేది ఒక డ్రీమ్ అండి.
ఆ!
చిరంజీవి గారితో చేయడం అని కాదు, నాకు నిజంగా చెప్తున్నాను.
తొందరలోనే అయిపోవాలి.
అయ్య బాబాయ్,
ఫింగర్స్ క్రాస్డ్. అనగనగా గురించే చిరంజీవి గారు మా బట్టు అంకుల్ గురించి మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish అది అవ్వాలని చెప్పి చాలా హోప్ఫుల్లీ కోరుకుంటున్నాను మీకు.
thank you so much, thank you so much, thank you so much అండి.
సో ఎలా ఉంది మా ఇంటర్వ్యూ? How is it? మీ మాటల్లో వినాలనుకుంటున్నాను.
చాలా హ్యాపీ. ఎప్పటి నుంచో అనుకున్నాం మనం చేద్దాం, ఇది నాకు కరెక్ట్గా హిట్ ఫిలింతో కలవడం చాలా హ్యాపీ.
<laughs> ఎగ్జాక్ట్లీ. చాలా హ్యాపీగా ఉన్నా.
చాలా thanks అండి.
కొంచెం డిఫరెంట్గా ఏమన్నా అనిపించిందా మా ఇంటర్వ్యూ?
అయ్యో అయ్యో, డెఫినెట్గా
డెఫినెట్గా I wish అండి మంచి మంచి.
మీ ఇంటర్వ్యూ బాగుంటుందండి. హాయ్ మెహమాలిని అని చెప్తారు కదా, myself Hema Malini అనేది.
అవునా? Myself Hema Malini actually. Yeah!
Yeah, happy moment.
Thank you so much for giving your valuable time. ఇలా ఉన్నా కూడా వచ్చి మాతోటి మాట్లాడినందుకు, బోల్డెన్ విషయాలు షేర్ చేసుకున్నందుకు thank you, thank you so much.
Thank you so much. అయ్యో అయ్యో అయ్యో, thank you so much,
ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు పడాలి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి, మమ్మల్ని ఏడిపించాలి, నవ్వించాలి అన్నీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you so much, thank you so much, thank you so much.
All the very best అండి. So చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి plus TV. This is your Hema Malini signing off. Bye.